నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం మోబిన్ సాబ్ తండాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని సర్పంచ్ కడావత్ మంజులా నరేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఎంపీఓ రాజేష్ ముఖ్యమంత్రి సందేశాన్ని చదివి వినిపించారు. అనంతరం అధికారులు, ప్రజలు దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కడావత్ మంజుల మాట్లాడుతూ తమ గ్రామంలో గత వారం రోజుల నుండి ఇంటింటికి వెళ్లి దరఖాస్తు నమోదు ప్రక్రియను 95% పూర్తి చేశామని, మిగతావి 2 రోజుల్లో పూర్తి చేసి మండలంలోనే మొదటి స్థానంలో నిలుస్తామని అన్నారు. ఎంపీఓ రాజేష్ మాట్లాడుతూ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో 95% దరఖాస్తులు ఇచ్చారని, ఈ నెల 6వ తేదీలోపు ప్రజలు పూర్తి స్థాయిలో దరఖాస్తులు చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కడావత్ మంజులా నరేష్, ఉప సర్పంచ్ మూడావత్ అన్వేష్, అధికారులు రాజేందర్, అంగన్వాడీ ఆశా వర్కర్లు, తండా ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు నాకు పండుకున్న తనకి తావులేవు బిడ్డ, నాకు ఇల్లు కావాలా.
అప్లికేషన్ ఇచ్చినావా?
ఇచ్చిన బిడ్డ.
బియ్యం కార్డు ఉందా నీకు?
బియ్యం కార్డు ఉంది బిడ్డ. బియ్యం కార్డు ఉంది బిడ్డ.
భూమి లేదేం?
వాళ్ళ గారు ఎర్రబడ్డారు, వాళ్ళ గారు బతుకుతున్నారు.
ఏ తండమ్మా మీది?
మేము తండ.
మీ పేరేం పేరు?
మాలావద్దూరి.
గ్రామసభకి మన ఎంపీఓ గారు, తర్వాత మన సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, తర్వాత వేరే శాఖల అధికారులు, గ్రామ పంచాయతీలు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజాపాలన భాగంలోనే మన విద్యుత్ నుంచి 200 యూనిట్లు కరెంటు లోపల కాల్చిన ఫ్రీ అనే స్కీమ్ కింద వాళ్ళు నమోదు చేయించుకోవాలా. ఎవరైతే నమోదు చేయించుకుంటారో 6వ తారీఖు లోపల వాళ్ళందరికీ ఫ్రీ వర్తిస్తుంది. 6వ తారీఖు దాటిన తర్వాత అంటే కొద్దిగా కష్టం. అన్ని సర్వే జరుగుతున్నాయి. సర్వే అయిన తర్వాత
సార్
200 యూనిట్స్ లోపల కాల్చుకునేవాళ్ళు.
తండాలో నేను నివాసం ఉంటున్నా. గత 15 సంవత్సరాల నుంచి మేము పోడు భూముల గురించి బాగా తిప్పలు చేసుకుంటున్నాం. అయినా మాకు రాలేదు. ఇప్పుడైనా సహకరించి మాకు వచ్చేటట్టు చేయాలని మాకు మనవి చేస్తున్నాం.
ఇచ్చారా అప్లికేషన్?
అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ సార్, ఎంపీ మన సార్ అందరు కలిసి మాకు కదా సాయం చేసినట్టు అయితే వాళ్ళకు కోరుతున్నాం.
ఓకే.
చాలు.
అప్లికేషన్ ఫామ్స్ మేమైతే ఇంటింటికి పోయి చెప్పి వాళ్ళందరికీ మోటివేషన్ చేసి తీసుకొచ్చినాము. ఇప్పుడైతే 95% అయిపోయింది, 5% ఉంది, అయిపోతుంది ఒక 2-3 రోజుల. ఫామ్ అంతా తీసుకొచ్చి అందరికీ చెప్పినాము ఇంటింటి వరకు. ఇదే నేను అందరికీ ఈడ వచ్చిన వాళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
ఇప్పటిదాకా ఏమేమి అప్లికేషన్స్ వచ్చినాయి? ఎక్కువ దేని గురించి వచ్చింది?
భూముల గురించి వచ్చినాయి సార్. భూములు, ఇల్లులు, పింఛన్లు, రేషన్ కార్డ్స్. రేషన్ కార్డు ఎక్కువ ఉన్నాయి.
మహాలక్ష్మి, సిలిండర్, గృహజ్యోతి,
అన్ని
రేషన్ ఎక్కువ ఏవి వచ్చినాయి?
వీటికి
ఎక్కువ application ration card.
Ration card లేదు మాకు. పేదవాళ్లకు, రైతు ఇప్పుడు అందరికీ రైతులకు మాత్రం ఈ బియ్యం రావడానికి రేషన్ కార్డులకు బాగా ఇబ్బంది ఉంది. ఎవరికి కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు.
యాడ్ చేసిన
ఈ అందరికి వచ్చిన ధన్యవాదాలు.
ఈ గ్రామ సభ నిర్వహిస్తూ పబ్లిక్లో ఈ స్కీమ్ల గురించి అవేర్నెస్ తీసుకొని మళ్ళీ వారి నుంచి ఒక అప్లికేషన్ అనేది ఫుల్ షేప్లో కరెక్ట్గా వచ్చే విధంగా ఇన్ని రోజులు గైడ్ చేసినాం. ఆ రకంగా ఈ అప్లికేషన్స్ కూడా స్వీకరించడం జరిగింది. దాదాపు 8-10 విలేజ్ల వరకు మేము ఇప్పటివరకు విజిట్ చేసినాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోవడానికి వచ్చినాము. అయితే ఇక్కడ ఆల్రెడీ 95% నమోదైనాయి, ఇంకొక 5% మాత్రమే రావాల్సినవి ఉన్నాయి. మా వచ్చిన అప్లికేషన్లో ఎక్కువగా రేషన్ కార్డుల గురించి మరియు గృహలక్ష్మి, మహాలక్ష్మి మరియు ఈ కరెంటుకి సంబంధించి 200 లోపల యూనిట్స్ గురించి అప్లికేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇవి కాకుండా భూ సమస్యల గురించి కూడా ప్రత్యేక దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. వీటన్నిటిని తర్వాత స్టేజ్లో ఆన్లైన్ చేస్తాం. Thank you.